ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ గురువారం నా మీద నమ్మకం వంద శాతం నిజమైతే క్షణం కూడా ఆలోచించకుండా నా పాదాలు తాకు, రెండు నిమిషాల్లో నీకు ఒక శుభవార్తను వినిపిస్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు గురువారం. ఈ గురువారం రోజు నాకు ఎంతో ఇష్టమైన రోజుగా నువ్వు భావించి, నువ్వు దీపం వెలిగించి, నువ్వు నా పాదాలకి నమస్కరించి, నా సన్నిధికి వచ్చి దునికి నమస్కరించి, నా పాదాల మీద నీ పడి నీ బాధలు, నీ యొక్క కష్టాలు, నీ యొక్క నష్టాలు, నువ్వు నువ్వు పడుతున్న ఆనందాలు, నువ్వు పడబోయే బాధలు, నీకున్న అనారోగ్య సమస్యలు అన్నింటినీ కూడా చెప్పుకుంటూ వస్తావు. అయితే ఈ గురువారం నువ్వు ఏ బాధలైతే నేను తీరుస్తాను అని చెప్పి నా మీద నమ్మకంతో నువ్వు చెప్తున్నావో అదే నమ్మకం కనుక నీకు వందకి వంద శాతం నిజమైతే క్షణం కూడా ఆలోచించకుండా ఒక్కసారి నీ రెండు కళ్ళు కూడా మూసుకొని మనసులో నా పాదాల మీద నీ అరిచేతులను పెట్టి నమస్కరించినట్లుగా నువ్వు మనసులో అనుకొని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వింటే నీకు ఒక శుభవార్తను వినిపిస్తాను. నా మీద నమ్మకం ఎంతవరకు నిజమో తెలుసుకున్న తర్వాత నీకు ఆ శుభవార్త అందుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మన ముందు వ్యక్తపరచబోతున్నారు. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే సందేశం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ చిన్న కథ ద్వారా. అయితే అనగనగనగనగా ఒక ఊర్లో ఒక గురువుగారు ఉన్నారనమాట. ఆ వెనకటి రోజుల్లో అంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల క్రితమో లేదంటే కొన్ని ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితమో మనం చూసుకున్నట్లయితే ఇప్పట్లాగా స్కూల్స్ అని చెప్పి, కాన్వెంట్లు అని చెప్పి, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ అని చెప్పి ఇలా ఏమీ ఉండేవి కాదు. ఏదో ఒక గ్రామంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారి దగ్గరికే పిల్లలు శిష్యులుగా వెళ్ళి ఆ గురువు నేర్పిన పాఠాలను నేర్చుకొని చక్కగా ఉండేవాళ్ళనమాట. అదేవిధంగా ఆ గ్రామంలో కూడా ఒక గురువుగారు ఉన్నారనమాట. ఆ గురువు గారి దగ్గరికి కొంతమంది శిష్యరికం చేరతారు. అయితే శిష్యులకి చక్కగా అర్థమైన రీతిలో మంచిగా మంచి మాటలు, మంచిగా పాఠాలు, చదువులు ఇవన్నీ కూడా ఆ గురువు నేర్పిస్తారనమాట. అయితే గురువు చెప్పే పద్ధతి అనేది ఆ పిల్లలకి చాలా చక్కగా నచ్చుతుంది. మనం చిన్నప్పుడు కూడా గమనించినట్లయితే ఇప్పుడున్న ఈ స్కూళ్ళల్లో అయితే కేవలం పాఠాల వరకే చెప్పి పిల్లల్ని ఇంటికి పంపిస్తున్నారు. కానీ మన చిన్నతనంలో అలా కాదు కదా. ఏదైనా కానీ అర్థమయ్యేటట్లుగా చెప్పేవారు. కొంతమంది ఇన్స్పైరింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు. అంతేకాకుండా కొన్ని ఈ అంటే ఎలా చెప్పాలి అంటే కొన్ని మంచి మాటలని కథల రూపంలో మనకి వివరించి చెప్పేవారు. అలాగే ఈ యొక్క గురువు కూడా మంచి కథలు, ఆ కథల ద్వారా నీతి ఏంటి ఇవన్నీ కూడా వివరించి పిల్లలకి చెప్పేవారనమాట. ఒకరోజు అలా చెప్తున్న క్రమంలో ఒక శిష్యుడు లేచి నిలబడి, గురువుగారు మీరు మాకు ఎంతో చక్కగా పాఠాలను నేర్పిస్తున్నారు కదా, అలాగే మీరు కూడా చిన్నతనంలో మీ గురువు దగ్గర ఎలాగే పాఠాలు నేర్చుకుని ఉంటారు కదా, మీ గురువు ఎవరో మాకు ఒక్కసారి తెలుసుకోవాలి అనిపిస్తుంది, ఆ గురువు గారి గురించి చెప్పండి అని చెప్పి ఆ శిష్యుడు ఆ గురువుని అడుగుతాడనమాట. అప్పుడు పక్కనున్న పిల్లలు కూడా, అవును గురువుగారు, మా మనసులో కూడా ఎప్పటి నుంచో ఇదే మాట అనుకుంటున్నాము, మిమ్మల్ని అడుగుదాము అని చెప్పి, మీ గురువు ఎవరు, ఎలా ఉంటారు, నా మాకు చెప్పండి, మాకు తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఆసక్తిగా ఉంది అని చెప్పి చెప్తారనమాట, అడుగుతారనమాట గురువుని. అయితే గురువు, సరేనయ్యా చెప్తాను, నాకు ఒక గురువు కాదు చాలా మంది గురువులు ఉన్నారు, ఆ అందరు గురువుల్లో నేను ఒక ముగ్గురు గురించి అయితే చెప్తాను అని చెప్పి చెప్పడం మొదలు పెట్టారు గురువుగారు. అందులో మొదటి గురువు ఒక దొంగ అని చెప్పి అంటారనమాట. వామ్మో దొంగ, దొంగ గురువు గారేంటి అని చెప్పి పిల్లలు ఆశ్చర్యపోతారనమాట. అయితే ఆ గురువుగారు, అవును బాబు నిజమే, మీరు ఆశ్చర్యపోకండి, నేను చెప్పేది వినండి ఒక్కసారి అని చెప్పి చెప్పడం మొదలు పెడతాడు ఆ దొంగ గురించి గురువుగారు. ఒకరోజు నేను ధ్యానం చేసుకుందాము అని చెప్పి ఎవ్వరూ లేని నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళి ధ్యానం చేసుకుందాము అని చెప్పి ఒక అడవిలోకి బయలుదేరి వెళ్ళాను. అలా అడవిలోకి బయలుదేరి నిర్మానుష్యమైన ప్రాంతం, నాకు నచ్చిన ప్రదేశం వచ్చేంత వరకు వెతుకుతూ ఉండగా నాకు ఒక పూరి గుడిసె కనిపించింది. ఆ పూరి గుడిసెలోకి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని నేను అడిగాను, అయ్యా ఇక్కడ ప్రదేశం అంతా కూడా చాలా బాగుంది, నేను ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను, నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది జరగదు అని చెప్పి ఆ గురువు ఆ అబ్బాయిని అయితే అడుగుతారనమాట. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, స్వామి మీరు ధ్యానం చేసుకోవడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు చక్కగా కూర్చొని ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. కాకపోతే నేను మీరు అనుకున్నట్లు మామూలు వ్యక్తిని కాదు, నేను ఒక దొంగని అని చెప్పి చెప్తాడనమాట. అంతేకాకుండా నేను పగలల్లా కూడా ఈ యొక్క గుడిసెలోనే ఉంటాను, సాయంత్రానికి నేను దొంగతనానికి ఊళ్ళోకి వెళ్తాను అని చెప్పి చెప్తాడనమాట. సరే నువ్వు ఎలాగైనా చేసుకోయా, నాకు ధ్యానం చేసుకోవడానికి మాత్రం మాకు స్థలం కావాలి, నాకు ఇక్కడ కావాలి, ఇక్కడ కూర్చుంటానని చెప్పి ఆ యొక్క గురువు ధ్యానంలో కూర్చుంటారనమాట. ఎంతసేపు ధ్యానంలో కూర్చున్నా మనసులో ఏదో ఒక ఆలోచన బుర్రలో కల వస్తూనే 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 ఉండి ఆ యొక్క గురువుని ఆ ఆంతర్యానికి అంటే అంతరంగం చేస్తున్నాయి అనమాట, అంటే డిస్టర్బ్ చేస్తున్నాయి అనమాట ఆలోచనలు అనేవి. అతనికి అసలు ధ్యానం కుదరడం లేదు. కుదరకపోయేసరికి ఇక నైట్ అంతా అలాగే ఉండి ఉదయం లేచేసరికి కళ్ళ ముందు దొంగ ఉన్నాడు. ఇక ఆ దొంగని అడుగుతాడు, ఏంటి రాత్రి చోరీకి వెళ్ళావా, నీకేదన్నా దొంగతనం చేయటానికి నీకేదన్నా వస్తువు దొరికిందా, నువ్వు ఏదన్నా దొంగతనం చేసి వచ్చావా, నీ గిట్టుబాటేనా అని చెప్పి అడుగుతాడనమాట. అడిగితే దానికి ఆ దొంగ ఏం చెప్తారు అంటే, అయ్యో లేదు స్వామి, నాకేమి దొరకలేదు, రాత్రి వెళ్ళాను కానీ నాకు ఏది దొరకలేదు, అనవసరంగా శ్రమ పడ్డాను కానీ ఫలితం మాత్రం లేదు అని చెప్పి చెప్తాడనమాట. అలాగే రెండో రోజు, అలాగే మూడో రోజు కూడా అదే సమాధానం చెప్తాడనమాట. అయితే గురువు అడుగుతాడు ఆశ్చర్యం వేసి, ఇలా రోజు వెళ్తున్నావు మరి ఒట్టి చేతులతో వస్తున్నావు, నీకు విసుగ్గా అనిపించడం లేదా అని చెప్పంటే, ఆ లేదు గురువుగారు, ఎందుకంటే ఒక రోజు కాకపోతే ఒక రోజైనా కానీ నాకు వస్తుంది, నేనేదో ఒకటి దొంగతనం చేస్తాను, ఏదో ఒక వస్తువునైతే తీసుకొస్తాను అనే నమ్మకం నాకుంది, ఆ నమ్మకం మీద నేను వెళ్తూ ఉంటాను, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా నేనైతే దొంగతనం చేస్తాను అని చెప్పి ఆ దొంగ ఆ యొక్క గురువుతోటి చెప్తాడనమాట. చెప్పేసరికి గురువుకి కళ్ళు మూసుకున్నంత కళ్ళు తెరుచుకున్నట్లు అవుతుందన్నమాట. ఇప్పుడు ధ్యానం కుదరడం లేదని చెప్పి నేను రెండు మూడు రోజుల నుంచి అవస్థలు పడుతున్నాను, నేను అదే విధంగా ధ్యానంలో కూర్చుంటే ఒక గంట కాకపోతే మరొక గంటలో కుదురుతుంది, లేదా ఒక రోజు కాకపోతే మరొక రోజులో కుదురుతుంది, లేకపోతే రెండు రోజులు కాకపోతే మూడు రోజుల్లో కుదురుతుంది నాకు ధ్యానము. దీనికోసం నేను ధ్యానాన్ని ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నాను అని చెప్పి ఆ దొంగ నుంచి నేను ఈ మాట నేర్చుకున్నాను. ఎవరైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పనిలో విజయం దొరకలేదు అనంటే ఒక రోజు కాకపోతే రెండవ రోజు, లేదా మూడవ రోజు, లేదా నాలుగో రోజు, లేకపోతే నెలకైనా కానీ విజయం అనేది దక్కుతుంది అనే ఆశతో చేయాలి. ఆ దొంగ నుంచి నేను నేర్చుకున్నది అదేను అని చెప్పి చెప్తారనమాట. ఇక రెండవ గురువు విషయానికి చెప్తా చెప్తాను. రెండవ గురువు నాకు ఒక కుక్క అని చెప్పి చెప్తాడనమాట. పిల్లలు మళ్ళీ ఆశ్చర్యపోతారు. సరే దొంగ అంటే మనిషి అదేదో చెప్పారు, ఆయన నుంచి నేర్చుకున్నారంటే అదొక అర్థం ఉంది, కుక్క ఏంటి గురువు గారు అంటే ఆ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి నేను అలా ప్రయా అంటే అలా నడుస్తూ ఉండగా అడవిలో నాకు బాగా దాహం వేసింది. అలా దాహం వేసినప్పుడు ఒక చెరువు దగ్గరికి వెళ్ళాను నేను. చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కుక్క ఉంది. ఆ కుక్క ఏం చేస్తుందంటే దానికి దానికి కూడా పాపం బాగా దాహం వేస్తున్నట్లుంది. ఆ చెరువు దగ్గరికి వచ్చి దాని యొక్క ప్రతిబింబాన్ని నీటిలో చూసుకొని ఆ వేరే కుక్క ఏదన్నా నీటిలో ఉందేమో అని చెప్పి భయపడి కాస్త ముందుకు వచ్చి దాని ప్రతిబింబాన్ని చూసి మళ్ళీ వెనక్కి వెళ్తుంది. మళ్ళీ ముందుకు వచ్చి చూసి దాని ప్రతిబింబాన్ని చూసి మళ్ళీ పెద్ద పెద్దగా బహుభౌం అని చెప్పి అరిచి మళ్ళీ వెనక్కి వెళ్తుంది. మళ్ళీ రెండు నిమిషాలు అక్కడే తచ్చట్లాడుతుంది, మళ్ళీ నీటి దగ్గరికి వస్తుంది, దాని ప్రతిబింబాన్ని చూసి భయం వేసి మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇక మూడోసారి ఏమనుకుందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా ఆ నీటిలోకి దూకేసేసి దాని దాహం అంతా కూడా తీర్చుకొని బాగా మంచినీళ్ళు భారీగా తాగి ఆ చెరువులో నుంచి చక్కగా దర్జాగా నడుచుకుంటూ బయటకు వచ్చింది. అయితే ఆ కుక్క నుంచి నేను నేర్చుకుంది ఏంటి అంటే కనుక, మనం జీవితంలో ఏదైనా కానీ ఒక పని చేస్తున్నప్పుడు లేదా ఒక పని చేయదలుచుకున్నప్పుడు దాన్ని చూసి భయపడతాము, భయపడి వెనక్కి వస్తాము, మళ్ళీ భయపడుతూ ఉంటాము, దాన్ని తలుచుకుంటాము, దాన్ని తలుచుకొని కూడా అబ్బా ఇది మనం చేయగలమా చేయలేమేమో అని చెప్పి భయపడి వెనక్కి వస్తాము. అలా భయపడడం వెనక్కి రావడం, భయపడడం వెనక్కి రావడం, ఇదే జీవితం అయిపోతే మనం ఏది కూడా సాధించలేము. అలా కాకుండా కుక్క ఎలా అయితే తెగిడి సందులోకి దూకిందో మనం కూడా అలాగే పనిలోకి దూకాలి. దూకి అది నష్టం వస్తుందో లాభం వస్తుందో ఏది వస్తుందో ముందు మనం దూకి ఆ పని చెయ్యాలి. ఆ పని చేస్తేనే దానివల్ల మనకి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. అంటే దేనికి కూడా భయపడకూడదు. ఒక అడుగు ఆలోచించినా కానీ మొదట మనం తరువాత మనం దేనికి ఆలోచించకుండా రిస్క్ తీసుకొనైనా కానీ ఆ పనిలో దూకేసేయాలి అని ఈ కుక్క నుంచి నేను నేర్చుకున్నాను.
అలాగే మీరు కూడా ఏదన్నా ఒకటి చేయాలి అని మీకు మనసులో అనిపించినప్పుడు మీకు భయం కలిగితే ఆ భయం అనేది మానవ సహజం, మనుషులకు అలా భయం అనేది కలుగుతుంది. కానీ తెగింపు తెగింపు కూడా మనకి కొన్ని కొన్నిసార్లు మేలు చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మూడవ గురువు ఎవరంటే కనుక అని మూడవ గురి మూడవ గురువు గురించి చెప్పబోతుంటే పిల్లలు చాలా ఆసక్తిగా చాలా ఆసక్తిగా ఉన్నాయి గురువు గారు మీ గురువుల గురించి చెప్తుంటే మూడవ గురువు ఎవరు అని చెప్పి పిల్లలు చాలా శ్రద్ధగా అయితే అడుగుతున్నారనమాట. అప్పుడు మూడవ గురువు ఎవరంటే కనుక ఒక చిన్న పాప. అంటే అయ్యో చిన్న పాప మీకు గురువేంటి గురువుగారు అని చెప్పి అడిగితే, అవును బాబు వినండి, ఇది చాలా ఆసక్తిగా ఉంటుంది. అప్పటి రోజుల్లో అయితే ఈ యొక్క లైట్లు, ట్యూబ్ లైట్లు అని చెప్పి ఇవన్నీ ఏవి కూడా ఉండేవి కాదు. అందరూ కూడా లాంతర్లు వెలిగించుకోవడం, బుడ్డి దీపాలు పెట్టుకోవడం ఇవే ఉండేవి. అయితే ఒకరోజు ఏంటంటే చీకటిగా ఉన్న ఒక గదిలోకి ఒక పాప చక్కగా ఒక లాంతర్ లాంటిది తీసుకొని వచ్చి ఆ అగ్గిపుల్లని గీచి ఆ లాంతరికి దీపాన్ని అయితే వెలిగించింది. ఆ దీపం వెలిగించడంతో ఒక్కసారిగా ఆ గదంతా కూడా, చీకటి గదంతా కూడా వెలుతురు చిమ్మినట్లుగా వెలుతురు వచ్చేసింది. ఆ పాపను అడిగాను నేను ఒక ప్రశ్న, ఏమని అంటే కనుక, పాప ఈ యొక్క వెలుతురు ఈ దీపంలోకి ఎలా వచ్చింది అని చెప్పి నేను అడిగాను. అంటే దీపం ఆ ఈ యొక్క అగ్ని, ఈ యొక్క వెలుతురు ఎలా వచ్చింది అని చెప్పి అడిగేసరికి ఆ పాప క్షణం కూడా ఆలోచించకుండా ఆ ఉన్న దీపాన్ని ఒక్కసారిగా హుఫ్ అని చెప్పి ఊదింది. ఊదంగానే ఆ దీపం అనేది కొండెక్కింది. దీపం అనేది కొండెక్కిన తర్వాత ఆ పాప చెప్పిన సమాధానం ఏంటి అంటే కనుక, ఆ గురువుగారు నేను ఉఫ్ అని ఊదినప్పుడు ఎలాగైతే ఈ దీపం ఆరిపోయిందో ఆరిపోయిన దగ్గర నుంచే వెలుగు అనేది కూడా వచ్చింది అని చెప్పి, ఈ వెలుగు అనేది ఎప్పుడైతే అంటే ఈ వెలుగు ఉఫ్ అన్నప్పుడు ఎక్కడికైతే వెళ్ళిపోయిందో అక్కడి నుంచే వెలుగు అనేది వచ్చింది అని చెప్పి చెప్తుందా చెప్పింది ఆ పాప నాకు. ఆ మాట చెప్పంగానే నాలో ఉండే అహంభావం, అహంకారం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలైపోయాయి. నాకు ఒక జ్ఞానోదయమైనట్లుగా అనిపించింది. అలాగే ఈ పాప నుంచి నేను నేర్చుకున్నది ఏంటి అంటే, మనిషికి ఎప్పుడూ కూడా అహంకారం ఉండకూడదు. మనం కూడా ఒక జ్యోతుల్లాంటి వాళ్ళమే. మనది చిన్న జీవితం. ఈ జీవితంలో మనం ఈ జ్యోతి ఎక్కడి నుంచి వచ్చిందో, మనలోకి ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. మనలో ఈ అహంకారాలు, ఈ యొక్క గొడవలు, చికాకులు, ఇబ్బందులు, గొ అంటే ఒకరికి ఉందని మరొకరికి లేదని భేదాలు ఇవన్నీ ఏవి కూడా ఉండకూడదు అని చెప్పి ఆ యొక్క గురువుల గురించి చెప్పడం అయితే ఆ గురువు గారు ఆపేస్తారనమాట. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు నన్ను గురువుగా భావించావు. నన్ను నువ్వు గురువుగా భావించిన తరువాత నేను కూడా నిన్ను నా బిడ్డగా, నా శిష్యుడిగా భావించి ఎన్నో రకాలైన సందేశాలను నీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటున్నాను.
నీలో మానవత్వం పెరిగేలా, నీలో ధైర్యం పెరిగేలా, నీలో బాధలన్నీ కూడా దూరమయ్యేలా, నిన్ను సంతోషపెట్టేలా, నిన్ను ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండేలా, నిన్ను తెలివిగా మార్చేలా, నలుగురితో ఎలా ఉండాలో తెలిసేలా, ఇలా రోజుకొక సందేశాన్ని ఏదో ఒకటి నీకు తెలియపరచాలి అన్న ఉద్దేశంతో అందిస్తూనే ఉన్నాను. అలాగే ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్తని చెవిన పడేలా కూడా చూస్తూనే ఉన్నాను. నీ జీవితంలో కొత్త మార్పులు కూడా వచ్చేలా నీ యొక్క జీవితానికి ఆహ్వానం కూడా పలికాను. అయితే నువ్వు నేర్చుకోవాలే కానీ ప్రతి మనిషి దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. ప్రతి మనిషి దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు ఎదుటి వ్యక్తిని నువ్వు గురువుగా భావిస్తే ఆ యొక్క గురువు ద్వారా నువ్వు ప్రతీదీ కూడా నేర్చుకునే ఒక నిత్య విద్యార్థినిలాగా నువ్వు మారిపోతావు. అంటే జీవితంలో నువ్వు తెలుసుకోవలసినవి, నీకు తెలియాల్సినవి చాలానే ఉన్నాయి అమ్మా అని చెప్పి ఈరోజైతే బాబాగారు మనకి ఈ కథ ద్వారా చాలా చక్కటి సందేశాన్ని అందించారు. ఇక నువ్వు వినబోయే శుభవార్త విషయానికి వస్తే బిడ్డ, నీ జీవితంలో ఒక శుభవార్త కోసం ఎప్పటి నుంచో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అదే నీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మార్పు కోసం. ఎందుకంటే ఒక మనిషికి పెళ్లి కాకముందు ఒక ఆడపిల్లకి ఒక ఎత్తు అయితే పెళ్ళైన తరువాత మరొక ఎత్తు. పెళ్ళైన తరువాతే తన యొక్క ఎనభై సంవత్సరాల జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ ఎనభై సంవత్సరాల జీవితంలో తన జీవిత భాగస్వామి తనతో ఆనందంగా ఉన్నప్పుడు, ఎటువంటి దుర అలవాట్లు అనేవి లేనప్పుడు, చెడు వ్యసనాలకు బానిస కానప్పుడు, తనని తన బిడ్డలని తన కుటుంబాన్ని ప్రేమగా చూసు చూసుకుంటున్నప్పుడు ఆ స్త్రీ చాలా సంతోషపడుతుంది. అటువంటి మార్పు కోసమే నువ్వు నీ భర్త నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ భర్త ఇప్పటి వరకు ఎన్నో తప్పులు చేసుండవచ్చు, ఎన్నో చెడు వ్యసనాలకి కూడా గురి అవి ఉండవచ్చు. కానీ తన జీవితంలో ఒక మార్పునైతే తీసుకురాబోతున్నాను. అది నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇది నీకు ఒక గొప్ప శుభవార్త లాంటిదే. ఎందుకంటే ఇక నీ అరవై సంవత్సరాల జీవితం సంతోషాలతో నిండిపోబోతోందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక చక్కటి శుభవార్తని కూడా అందించారండి. మరి ఈ కథలో ఉండే ఆంతర్యం, ఈ శుభవార్త మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి బాబాగారి యొక్క సందేశం మీకు నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కింద మనకి లైక్ ఇవ్వంగానే హైప్ అని సింబల్ వస్తుంది. హైప్ మీద సింబల్ ఇచ్చి మీరు కింద పాయింట్స్ మీద నొక్కితే మన వీడియోకి పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.